ఒక 5 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చితనం అన్నది చింతకాయ పచ్చిది పట్టినాం కదా పొట్టుతోటి, ఇక కమ్మతనం అవుతుంది. అంత గోల్డ్ ఎంత బాగా అయింది. ఇక ఈ టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇక నేను చెప్పలేను. ఇక రెడీ, బంద్ చేసుకుంటున్నాను.
మమ్మీ ఏం చేస్తున్నావు?
బోనగాయ తొక్కు, ఇది బోనగాయ తొక్కుకు ఏంటంటే ఈ చింతకాయ తొక్కు అంటాం.
ఓనగాయ తొక్క.
ఇది 2 రకాలు, అర్థం కాని వాళ్ళకు 2 రకాలు. ఇగో మంచిగా కడుక్కున్నా నీట్గా ఆరినాక ఉప్పేసి కట్టుకున్నా మంచిగా, ఎంత బాగుందో.
నిల్వ పచ్చడేనా ఇది?
నిల్వ పచ్చడి అంటే ఒక నెల అవుతుంది మనకు.
నెల అవుతుంది.
పదను ఉంటే ఇంకెక్కువనే, పదను ఉంటే ఒక నెల, పదను లేకుండా చేసిన కదా ఇది 2-3 నెలలు కూడా అవుతుంది, బాగుంటుంది.
కడిగి మంచిగా ఉప్పు నీళ్ళలో కడిగి ఆరబెట్టినావా?
కడిగి ఉప్పు నీళ్ళలో కడిగి మంచిగా ఏం పదం లేకుండా డ్రైగా ఇట్లా ఇట్లా కనబడుతున్నాయా మీకు?
డ్రైగా ఆరబెట్టేసుకుంది.
నీకు కనబడుతున్నాయా?
<laughs> నిలువ ఉండాలంటే కడుక్కొని మంచిగా ఆరబెట్టుకొని చేసుకోవాలి.
ఏ పదం అది పదన ఏం ఉండద్దు. మనము పచ్చిమిరపకాయలకు పదన ఉండద్దు, వీటికి పదన ఉండద్దు, కరివేపాకు పదన ఉండద్దు, ఏదానికి పదన ఉండద్దు.
పదనుండద్దు నిలువ ఉండాలంటే.
మంచిగా కడుక్కోవాలి, మంచిగా నీట్గా ఆరినాకనే చేసుకోవాలి. పచ్చడి అంటేనే అంతే.
చేసుకోవాలి.
ఇక ప్రతి పచ్చడిలో చెప్తున్నా వాళ్ళకు. అదే ఇది కమ్మతనం సీజను గ్రీన్గా ఉంటుంది.
అదే ఇది ఇప్పుడు ఈ సీజనేనా మరి ఇది?
ఇట్లా ఓనగాయ అంటే గ్రీన్గా ఉంటుంది. ఇప్పుడు వస్తుంది ఇది ఈ టైంలో పుల్లతనంలో గుడ్డ
అబ్బా, పుల్లగా ఉంది.
ఇట్లా తినుకుంటా, ఉప్పు పెట్టుకుంటా తినుకుంటా అట్లా చేస్తుంటే మాకు చిన్నప్పుడు అమ్మ ఇట్లా ఈ తినుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి బాగా ఇష్టం.
చిన్నప్పుడు పుల్లగా ఉంది.
ఇది అలా ముంగట తినద్దు. ఇది ఎవరన్నా చూసేది ఉంటుంది చూడకుర్రి, పక్కకుంటారు.
<laughs>
ఓనగా ఇప్పుడు వస్తుంది, చేసుకోండి. ఎందుకు పక్కకుండు చూసుకోండి,
చూసుకొని ఇది ప్రాసెస్ చేసుకుంటే నిలువ పచ్చడి ఎన్ని రోజులు నిలువ ఉంటుంది?
చేసుకోండి. ఇది 3 నెలల దాకా ఉంటుంది. మన పదన ఉంటే నెలనే ఇవి పదనతో చేసుకుంటే
పదన తోటి ఉంటే నెల రోజులే నిలువ ఉంటుంది. మంచిగా పదన లేకుండా వేసుకుంటే 3 మంత్స్ అయినా నిలువ ఉంటుంది.
3 నెలలు ఉంటుంది.
3 నెలలు నిలువ ఉంటుంది.
దీని గురించి మనం ఆలోచించేది లేదు. బయట పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, ఎట్లా పెట్టుకున్నా బాగుంటుంది ఇది టేస్ట్.
అదే.
ఇది నేను కొరికినా పుల్లగా తినలేకపోతున్నా, పక్కకు పెట్టేసిన, పక్కకు పెట్టుకోవాలి అంతే.
ఇలా పెట్టద్దు, పక్కకి పెట్టాలి మనం కొరికినాయి. బాగుంది, పుల్ల మంచిగా ఉంది. ఇట్లా గ్రీన్ ఉన్నది, ఇట్లా ఇట్లా గింజలు లేవా?
ఓనకాయ గింజలు ఉండయి, ఓనకాయ ఇది ఓనగాయ.
మన గింజలు లేవు.
ఓనగాయ గింజ ఉండదు, ఏముండదు. ఓనగాయ టైం అంటే చింతకాయ టైము, చింతకాయ అంటారు, ఓనగాయ అంటారు దీన్ని. తెలియని వాళ్ళు నేను చింతకాయ అని చెప్తున్నా. ఇప్పుడు కాస్తుంది సీజన్, ఈ సీజన్ ఇప్పుడు వినాయకునికి చేస్తాం చూడు, అందులో మనకు అన్ని ఐటమ్స్లలో ఇవి ఇస్తారు.
ఇప్పుడు సీజనేనా ఇది?
మనం ఒక 9 కూరగాయలు వండుకుంటాం కదా, 11 కూరగాయలు వండుకుంటాం ఇలా మన ప్రాసెస్లో అనుకున్నల్లా ఇంట్లో 2-3 వస్తాయి ఇవి. అలా వేసి ఇస్తారు అన్ని కూరగాయలు కలిపిన కూరగాయలు.
ఇస్తారా?
ఇక మనకి ఇప్పుడు వస్తుంది ఈ సీజన్లో. అయినా అన్ని కొత్త వినాయకునికి, వినాయకునికి అన్ని కొత్త.
<laughs> వినాయకునికి అన్ని కొత్తవి ఉంటాయి ఇప్పుడు అంతా. మమ్మీకి వినాయకునికి ఇష్టమైన ఓనగాయ పచ్చడి చేస్తుంది.
అవును మరి ఆయన ఇప్పుడు కూర్చున్నాడు కదా, మన దగ్గర కూర్చున్నాడు ఇప్పుడు అపార్ట్మెంట్లో మన కింద కూర్చున్నాడు కదా, మనం చేసుకుందాం.
<laughs> మా అపార్ట్మెంట్ల కింద పెట్టేసిర్రు వినాయకుడిని. చేసుకుందాం.
చేసుకుందాం.
చేసుకునే ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుకునే మమ్మీ.
మంచి మాటనా చెప్తా నువ్వు.
<laughs> చెప్పు.
అతి కోపం గుడక మనం ఒంటరితనంలా నిలిచిపోతాం. ఎందుకంటే అతి ఆయాసపడి మనం ఏదన్నా అంటే గుడక కోపం గుడక మనం ఒంటరిగా అయిపోతాం. ఎందుకంటే కోపం అన్నది పనిచేయదు. ఫ్రెండ్స్లలో అయినా మన చుట్టాలల్లో అయినా మన కోపం అన్నది అప్పుంచుకోండి,
కోపం అనేది
అప్పుంచుకొని మనం కోపం ఏ టైంలో తీసుకోవాలి అన్నది ఎవరికి దూరమయ్యేటట్టు కోపం తీసుకోకూడదు. కోపం అందరికి వస్తుంది, ఇది మంచి మాట.
కోపాల వల్ల బంధాలు దూరం అయిపోతాయి.
కోపాలు బంధాలు దూరం అవుతాయి, అది ఏంటంటే దోస్తాల దూరం అవుతారు. మనం కోపగించుకునేది ఏ టైంలో కోపగించుకున్నా వాళ్ళకి అర్థమయ్యేటట్టు కోపగించుకోరు. ఇది మంచి మాట. మన మధ్యలో మంచిది కాదు, అతి కోపం మంచిది కాదు.
అతి కోపం మంచిది కాదు. అదే.
కోపాలు అన్నది తగ్గించుకోవాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళ పౌరుషాలు కోపాలు తోటి దూరం అయిపోతుంటారు. ఫ్రెండ్స్ అయినా దూరం అవుతారు, చుట్టాలైనా దూరం అవుతారు, ఒంటరిగా నిలిచిపోతాం మనం ఎవరమైనా అట్లా ఒంటరిగా
ఒంటరిగా అయిపోతాం. ఆ కోపం వల్ల అందరు మనకు దూరం అయిపోయి ఒంటరిగా అయిపోతాం.
ఒంటరిగా అయిపోతాం. ఎందుకంటే ఒంటరితనం అన్నది అందరితో కలిసిపోయేటట్టు కోపం తగ్గించుకుని అదే నచ్చింది ట్రై చేయరు, మంచి మాట.
తగ్గించుకొని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయుర్రి. ఇది మంచి మాటనా?
సరే చూపిద్దాం, చూపెద్దాం, చూపిద్దాం,
సరే, ప్రాసెస్ చూపెట్టేసి ఏమేం కావాలో, ఎంతెంత క్వాంటిటీ కావాలో చూపించు. చూపిస్తావా మమ్మీ ఏమేం కావాలి?
చూపిద్దాం. చూపిస్తేనే వాళ్ళకు ఇప్పుడు ఓనగాయ టైం కదా, చింతకాయ టైం కదా. నువ్వు చింతకాయ పావు కిలో ఉంటాయి ఇవి. నేను కడిగి మంచిగా ఆరబెట్టుకున్నా చూడు, కనబడ్డాయా? మంచిగా ఉప్పేసి కడిగిన, గ్రీన్ ఉండాలి.
ఇట్లా గ్రీన్గా ఉండాలా?
మంచిగా ప్యాన్ కలికి ఆరబెట్టినాం, ఎందుకంటే పచ్చడి ఉండాలి, 3 నెలలు అయినా ఉండాలి. ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి చిన్న చిన్నగా ఉన్నాయి, కారం బాగుంటాయి ఇవి. ఒక 20 దాకా వేసుకున్నా, ఎందుకంటే ఈ చింతకాయ పావు కిలోకు, పావు కిలో చిన్న ఎల్లిగడ్డలు, కరివేపాకు, ఇంగువ మీకుంటే వేసుకుంటే లేకుంటే ఆప్షన్.
పావు కిలో చింతకాయకి.
ఇది టేస్ట్ బాగుంటుంది, మనకు జీర్ణం అన్నది బాగా ఇట్లా మంచిగా అవుతుంది అన్నట్టు. ఇది ఎందుకు అన్నది నేను కొందరు తెలియని వాళ్ళకి చెప్తున్నా, జీర్ణం అవుతుంది. శనగపప్పు, ఆవాలు, ఇగో ఇది అయితే మినపగుళ్ళు, ఇగో జీలకర్ర, మనం ప్రతి పచ్చళ్ళ ఎండిన మిర్చి ఒక 6 దాకా ఎండిన మిర్చి, ఇవి కంప్లీట్. వీటికి ఈ పచ్చడకు ఆయిల్ అక్కడ ఉంది, ఆయిల్ అక్కడ ఉంది, అక్కడికి పోదాం వంట రూమ్లోకి పోయి ఆయిల్ అక్కడ ఉంటుంది.
ఈ పచ్చడికి ఇవి.
ఇక ఆయిల్ అయితే మనకు తెలిసి ఉంటుంది కదా, అది అది పోసుకునేది చూపిస్తాను నేను, సరేనా?
ఓకే.
చూస్తాం.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి. నా వీడియో నచ్చినట్టయితే మొత్తం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటంటే ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి, ఎందుకంటే నేను ఇక మీకు కొత్త కొత్త వంటలు పచ్చళ్ళు మీ ముందు పెడతా. మీ టేస్ట్ ఫుడ్ తినాలంటే కొంచెం మీకు కూడా కష్టం కావచ్చు, చెయ్యరా అమ్మాయి చేయొచ్చిన ఏంటంటే చేయొచ్చిన వాళ్ళు కూడా నాది నా చేత పంట చూడుర్రి అని ఎట్లుంటుంది అన్నది. నేను సింపుల్ సింపుల్ షార్ట్ కట్ మీకు పచ్చళ్ళు పెడతా, కర్రీస్ పెడతా, అన్నీ పెడతా, నాన్ వెజ్ పెడతా, ప్రతిదీ ఉంటుంది. ప్రతి దానికి ఏంటంటే ప్రతి దానికి simple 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 short cuts వంట. మనకు బాగా కష్టం అనుకోకుండా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇది ఏంటంటే ఇది మనకైతే పక్కా టేస్ట్ చేసుకుందాం. ఈ పుల్లతనంలో ఈ టేస్ట్ మనం సరే పోదంపా. మిరపకాయలు ఇట్లా మనం చుంచుకోవాలి, ఎందుకంటే మన ముఖం మీద జిత్తుతుంది ఇది చుంచుకోకపోతే.
రెండు రెండు పక్కన.
రెండు రెండు వక్కలు చేసుకున్నామంటే అది ఓపెన్ అయినట్టు ఉంటుంది. ఇట్లనే మనం వేసినాం అనుకో ఎగిరి ముఖం మీద పడుతుంటాయి, మన పై మీద పడుతుంటాయి, ఎగిరేస్తుంటాయి అట్లా గింజలు తోటి. ఇట్లా చేసుకుందాం. స్టవ్ ముట్టించుకుందాం. ఇక స్టార్టు. ఓనగాయ పచ్చడి, chintakaya pachadi. ఏంటంటే మీకు అందరికి ఇష్టం ఉన్నోళ్ళు లైక్ ఇర్రి, కామెంట్ పెట్టుర్రి. తయారు చేసుకుందాం ఇప్పుడు. పచ్చళ్ళు అని అనుకోకుర్రి, పచ్చళ్ళు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. పచ్చళ్ళు అందుకే పెడుతున్నా, నాకు వస్తుంది కాబట్టి పెడుతున్నా. రాని వాళ్ళు మస్తు ఉన్నారు, చేసుకోవాలి. కర్రీస్ అంటే ఎందుకన్నా ముందే చేసుకుంటాం. కొద్దిగా వేసిన ఆయిల్ సరిపోతుంది, అంతే సరిపోతుంది. మనం మిరపకాయలు వేయించుకునే మందం ఇప్పుడు వేసేసుకుందాం. మీరు ఇట్లా వేసుకున్నాక మూత పెట్టేసుకోర్రి, ఏంటంటే కుమట వస్తుంది, ఇబ్బంది పడతాము. ఇబ్బంది పడకుండా నేను చెప్తున్నా మీకు ప్రతిదీ ఉడక ఒక చిన్న పిల్లలకు కదా చెప్పినట్టు చెప్తున్నా. ఒక టీ స్పూన్ సరిపోతుంది. మూత పెట్టేద్దాం. ఇక ఇవే కాలి, బుగ్గలో వేగాలి. సరే అయినాక కొద్దిగా అయినాక చెప్తాను నేను. చూద్దామా. ఇట్లా గోలాలి. జీలకర్ర మెత్తగా అయిపోయింది చూడు. బంద్ చేసుకుంటున్నా, చల్లగా కావాలి.
మిక్సీ తీసుకొని మిక్సీలో ఫస్ట్ చింతకాయన
చింతకాయలు
ఇట్లా పొట్టుతోటి వేసుకోవాలనా?
పొట్టుతోటే బాగుంటుంది ఇట్లనే. ఇది ఇప్పుడు లేత అన్నంలో ఉంటుంది కదా, పొట్టు ఉడక అది బరక బరకోవాలి, టేస్ట్ బాగుంటుంది ఇట్లా. ఉప్పు 2 టీ స్పూన్లు వేస్తున్నా. మీరు తక్కువ ఉంటే మీరు తినేదాన్ని మీకు వేసుకోండి, పులుపు ఉంటుంది కదా. 2 టీ స్పూన్లు వేస్తున్నా. ఇది సన్నపప్పు ఉన్నా వేసుకోవచ్చు, దొడ్డు ఉప్పు ఉన్నా వేసుకోవచ్చు. దొడ్డు ఉప్పు వేస్తేనే పచ్చళ్ళకు మంచిగా ఉంటుంది. పసుపు టీ స్పూన్ల సగం పసుపు.
ఇవి 2 ఎల్లిగడ్డలు వేస్తున్నా. ఇప్పుడు వీళ్ళు వేసేసుకుందాం. అవి చల్లగానే ఉన్నాయి కదా, ఏం కాదు, కొంచెం గరం ఉంటే ఏం కాదు.
పచ్చిమిర్చి.
అన్నీ వేసినాం కదా, పచ్చిమిర్చి, జీలకర్ర, ఓనగాయ, చింతకాయ అంటే చింతకాయ ఏదంటే అది. ఈ రకంగా అయింది పేస్ట్ లాగా
ఇంత గ్రీన్.
గ్రీన్గా కమ్మ ఉంటుందిరా, ఇది టేస్ట్ బాగుంటుంది. సరే పోపు వేసుకుందాం. అది ముట్టించుకుందాం స్టవ్. ఇప్పుడైతే మనం పోపు అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ముట్టించిన ఆయిల్ పోసుకుందాం మనం. ఏంటంటే ఇక ఓనగాయ పచ్చడికు తగ్గేదే లేదు. ఇది మనకు ఏంటంటే ఇది మనకు సీజన్ దగ్గర దొరుకుతుంది. ఇది దీనికి మా మందులు ఉండవు ఏముండవు. ఈ చెట్టు అయితే ఓ లెవెల్గా ఇక కాస్తుంది. ఆయిల్ కొంచెం ఏంటంటే 2 స్పూన్లు పోసిన అన్నట్టు చూడుండ్రి. అది పచ్చడి కంటే కొంచెం మంచిగా ఉండాలి. 2 స్పూన్లు గరం కానీ ఇక ఇగో ఇది ఎల్లిగడ్డ చూపి, ఒక చిన్నగా ఉన్నాయి, ఒక 10-12 ఎల్లిగడ్డలు మనం కచ్చపక్క దంచేసుకోవాలి ఇట్లా పొట్టుతోటి. అందులో వేసినాము 2 ఎల్లిగడ్డలు మనం పట్టేటప్పుడు చూసిర్రు కదా, ఇదైతే కమ్మతనంలా ఇట్లా ఎల్లిగడ్డ తాలింపుకేసుకుంటే కమ్మతనంలో ఉంటుంది. ఇట్లా దంచేసుకుంటే ఇట్లా దంచుకొని అందులో వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ గరం అయిందేమో చూస్తామా, వేసేసుకుందాం. ఆవాలు తాలింపు కంటే పచ్చడి కంటే ఆవాలు 1 టీ స్పూన్ల సగం వేసుకోరు ఆవాలు. ఈ మినపగుళ్ళు 1 టీ స్పూన్, శనగపప్పు అక్కడక్కడ వస్తే మంచిగా ఉంటుంది, 2 టీ స్పూన్లు వేస్తున్నా. ఇది కమ్మతనంలో అక్కడక్కడ నములుతుంటే బాగుంటుంది. జీలకర్ర సగం టీ స్పూన్, అలా 1 టీ స్పూన్ వేసిన పట్టేప్పుడు సగం టీ స్పూన్. ఇప్పుడు ఎండిన మిర్చి మనం వేసుకుందాము. కొంచెం గోలన అట్లా గోలాలే. ఎండిన మిర్చి ఇట్లా మనం ఇట్లనే వేయద్దు ఎప్పుడు గుడక, ఇట్లా కొద్దిగా తుంచుకొని వేసుకోవాలి. ఒక 5-6 దాకా వేస్తున్నా. విత్తనాలతో ఇట్లనే చేసుకుంటే అవి గుడక ఎర్ర గోలితేనే బాగుంటుంది. ఇవి గుడక ఎల్లిగడ్డ మనం ఇప్పుడు దంచుకున్నాగా వేసేసుకుందాం. తక్కువ ప్రాసెస్లా మనం ఇట్లా కమ్మతనంలా మనం ఇక పచ్చడి ఉన్నదంటే టక్కన పెట్టేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని ఇక కమ్మతనంలో తినచ్చు.
కరివేపాకు మనకైతే ఎక్కువనే ఉండాలి కదా, కరివేపాకు మనం ఎక్కువనే వాడతాం కదా, గుప్పడంత కరివేపాకు బాగా ఇష్టం, అట్లా వేసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ మంచిగా గోలాలి, కరివేపాకు గుడక గోలాలి.
హ్మ్. హ్మ్.
ఇంగువ వేసుకుందాం. చూపించు ఒకసారి. ఈ ఇంగువతోటి మన అరుగుదల మంచిగా ఉంటుందని చెప్తారు. నేనైతే ఇది ఇంగువ ఉంటే వేసుకోరు, టేస్ట్ బాగానే ఉంటుంది. కొంచెము మనం అంటే వేసినాం కదా పట్టేటప్పుడు పసుపు, కొద్దిగా కలర్ గురించి మనకు పోపులా ఉండాలి కదా, పోపులా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా గోరినాక ఎర్రగానే కదా ఎల్లిగడ్డ ఇవన్నీ గోరినాయి, ఎండుమిర్చి ఉడక ఇట్లా వస్తే కరివేపాకు గలగలయి ఈ కమ్మతనంలో బాగుంటుంది. పచ్చడి ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. ఇది కొంచెము కొద్దిసేపు ఫ్రై కావాలి, ఎందుకంటే పచ్చితనం పోవాలి. మనం చింతకాయ పచ్చడి పచ్చిది వేసినాం కదా,
హ్మ్.
ఇట్లా ఊడ్చుకొని మంచిగా ఊడ్చుకొని వేసుకోవాలి. చేతులతో ఊడ్చేదాకా మన చెంచుతోటి అది చేస్తే పని కాదు. ఇక నాకు ఈ చేతే మంచిగా కడుక్కోవాలి, నీట్గా కడుక్కోవాలి చేతు. మనం ఎప్పుడు ఉడక చేతులు డేటాలు పెట్టుకొని నీట్గా కడుక్కొని పని చేసుకోవాలి.
హ్మ్.
రెండు చేతులు ఉడక మంచిగా కడుక్కోవాలి. వంటకి రూమ్లో మనం చేస్తాం కదా, అందరు తింటారు కదా, మనం మంచిగా కడగకపోతే అలాగ ఇష్టం అనిపించేది. ఇక కొందరికి అట్లా అబ్జర్వ్ చేస్తుంటారు, వీళ్ళు మంచిగా కడుక్కొని చేయలేరు, మనం తినము అనే ఒక ఆలోచన వస్తుంది. మనం నీట్గా చేసుకున్నాం అనుకో, ఇక మనకు తెలియని జాల పోనీ అనుకో, తెలిసిన జాలలో అయితే మంచిగా చేసుకోవాలి. మనకైతే నచ్చాలి, మన చేతులు మనకు నచ్చాలి అంతే. నీట్గా కడుక్కునే చూడు చేతులు వంట రూమ్లోకి వచ్చినప్పుడు. మనం ప్రతి చేతి పెట్టింది చెయ్యంది టేస్ట్ కానే కాదు, చేతితోటే మనం ఆయనతో చేసింది ఏదైనా బాగుంటుంది. మనం చెంచుతో తింటే తిన్నట్టు అవుతుందా? కాదు. ఆయన చేతితో తింటేనే మనకు కలుపుకొని తింటేనే బాగుంటుంది. ఓనగాయ పచ్చడి ఇట్లా కొంచెం ఆయిల్ ఉంటేనే మనకు పచ్చడకు మంచిగా ఉంటుంది. కమ్మతనం వాసన వస్తుంది కదా రా, ఎంత బాగా వస్తుంది.
హ్మ్. సూపరొస్తుంది.
ఇప్పుడు ఓనగాయ దొరుకుతుంది, ఇది చింతకాయ, ఇది ఓనగాయ అంటారు. చింతకాయ టైంలో చింతకాయ మొత్తం ఇత్తులైనాక చింతకాయ అంటారు, ఇది ఓనగాయ అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఓనగాయనే అంటారు దీన్ని. పచ్చడి కమ్మతనంలో మనము ఇప్పుడు ఏం చేస్తామంటే, మనం అన్నం తింటప్పుడు ఉల్లిగడ్డ ఉడక కోసుకొని ఇలా కలిపేసుకొని, కలిపేసి పెట్టద్దు, ఉల్లిగడ్డ కోసుకొని మనం ఇలా కలుపుకొని తినచ్చు, బాగుంటుంది టేస్ట్. అట్లా అట్లా తిందాం మేము.
అప్పటిదప్పుడు ఓడిసేదుంటే. హ్మ్.
అప్పటికప్పుడు ఒడిసేది ఉంటే మనం ఇలా కలపద్దు, ఇక మనకు ఉండాలి కదా, పచ్చి ఉల్లిగడ్డ ఉండదు కదా. ఈ పచ్చితనం మొత్తం పోవాలి, నూనె గుంజుకుంటుంది, పచ్చితనం మొత్తం పోవాలి.
హ్మ్.
ఇట్లనే కొలియాలి. ఏంది ఎంత తొందర అయిపోతుందో, అన్నీ గ్రైండర్ వేసేసుకోవాలి, పట్టేసుకోవాలి అంతే. కమ్మగా ఉంటుంది టేస్ట్. ఓనగాయ అప్పుడు ఓనగాయ తినాలి ఇట్లా పచ్చడి.
వినాయకుడు ఇవన్నీ తిని ఎంజాయ్ చేసి పోతాడు. ఒక ఏంటంటే ఒక జాతర చేసుకుని పోతాడు ఆయన. ఆయన అంత పండగ ఎవరు చేసుకోరు. ఆయన అంత పెద్ద పండగ చేసుకుంటాడు వినాయకుడు.
9 రోజుల
9 రోజులు 11 రోజులు ఇట్లా ఉండి మస్తు పిల్లలు పెద్దలు అందరు ఎంజాయ్ చేస్తారు. పిల్లలకైతే బాగా ఎంజాయ్, ఇక పెద్దవాళ్ళకు గుడక ఇక అందరూ ఎంజాయ్, మనం అందరం ఎంజాయ్. ఈ ప్రసాదాలు పులిగొరాలు ఆయనది అన్నీ చేసుకుంటాం. ఎంత బాగానో తిండి ఇక అది. ఇక మనకు ఇష్టమైన ఫుడ్, ఆయనకి ఇష్టమైన ఫుడ్, ఈ ఓనగాయ పచ్చడి ఇవన్నీ ఇవన్నీ ఎంజాయ్ చేయాలి. ఇక ఆయన కొత్త వస్తాయి, కొత్త తినుడు ప్రతిదీ. ఆయనది ఆకుకూరలు గుడక, పొనగంటి కూర అని అది గుడక చూపిస్తాను నేను మీకు. పొనగంటి కూర వండుకుంటాం ఆయనది. ఇప్పుడు ఈ టైంలో టేస్ట్ బాగా అవుతుంది పొనగంటి కూర. ఇంకా కొన్ని రోజులైనా కడుక్కుంటే మంచిగా ఉండదు, అది బాగుండదు. కొంచెం గరం కావాలి, ఇంకా కొంచెం ఫ్రై కావాలి,
ఒక 2 minutes అట్లనే
కొంచెం ఒక 5 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చితనం అన్నది చింతకాయ పచ్చిది పట్టినాం కదా పొట్టుతోటి, ఇక కమ్మతనం అవుతుంది. అంత గోల్డ్ ఎంత బాగా అయింది. ఇక ఈ టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇక నేను చెప్పలేను. ఇక రెడీ, బంద్ చేసుకుంటున్నాను.
రెడీ.
రెడీ. కమ్మతనంలా సూపర్, తగ్గేదే లేదు పచ్చడకు. ఏంటంటే నాటు పచ్చడ, చింత చెట్టు అంటే దానికి మసాలా ఉండదు, ఏముండదు, దానికి దానికే అవుతుంది. ఓనగాయ అప్పుడు ఓనగాయ, దాన్ని పువ్వు అప్పుడు ఏమో చింత చిగురని, చింత పువ్వుది పప్పు అట్లా వేసుకుంటాం.
చింత చిగురు పప్పు,
దీన్ని ఏ ప్రాసెస్లో ఇక దాన్ని స్టార్ట్ చేసి నుంచి అది ఇగురు పెట్టి నుంచి మనం స్టార్ట్ చేస్తాం వంట అంతే.
చింత చిగురు.
చింత చిగురుది, ఓనగాయది, మళ్ళీ ఇత్తులు వచ్చినాక చింతకాయది, ఇక మళ్ళా పండు అన్నీ వాడతాం అంతేనా?
<laughs>
సూపర్ సూపర్ ఫుడ్లు, సూపర్ తిండి. మనం ఏంటంటే ఒక్క దాంతో ఓ 10 ప్రాసెస్లు చేసుకుందాం, చేసుకొని ఎంజాయ్ చేద్దాం అంతేనా?
<laughs>
తగ్గేదే లేదు. తగ్గుతామంటే పచ్చడి తగ్గిపోయినట్టే. ఇక బంద్ చేసుకున్నప్పుడే.
చింతకాయ పచ్చిమిర్చి వేసి చేసింది మమ్మీ చింతకాయ. అసలు చూడండి ఎంత బాగా చేసింది మమ్మీ. ఇప్పుడు చింతకాయ వస్తున్న సీజన్, ఇప్పుడిప్పుడే వస్తున్న సీజన్ కదా, ఓనగాయ అంటారంట. ఇప్పుడు ఈ స్టార్టింగ్ సైజ్, స్టార్టింగ్ స్టేజ్లో ఓనగాయ అంటారు.
ఓనగాయ అంటారు, ఓనగాయ అంటారు.
గింజ అయితే మనం చింతకాయ అంటామంట, మమ్మీ చెప్పింది నాకు.
గింజ అయినాక చింతకాయ
చింతకాయ అంటారంట. ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో మమ్మీ ఈ ఓనగాయతోటి ఎన్ని రకాలు చేయనో అన్ని రకాలు మమ్మీ మీకు చేసి చూపిస్తుంది. <laughs> ఇప్పుడు ఓనగాయతోటి చారు కూడా చేస్తుంది మమ్మీ, పచ్చి పులుసు, పప్పుచారు అన్నీ చేస్తుంది ఓనగాయతోటి.
అన్నీ చేస్తా.
మీకు చాలా రెసిపీస్ వస్తాయి దీని మీద. ఇక్కడ అసలు లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వేడి వేడి అన్నంలా, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా.
వేడి వేడి అన్నంలా ఓనగాయ పచ్చడి.
అసలు ఈ ఓనగాయ అంటే మరీ పుల్లగా కూడా ఉండదు, అది మంచి కమ్మ టేస్ట్ ఉంటుంది.
ఓనకాయ వట్టిగా తింటారు కదా.
వట్టిగా తినొచ్చు మనం ఇట్లా. మేము చిన్నప్పుడు ఉప్పు కారంలో ఇట్లా తినేవాళ్ళం, ఓనగాయని ఉప్పు కారం అంటించుకొని తినేవాళ్ళం. అసలు ఏమన్నా టేస్ట్ ఉంటుండే.
లోపల గ్రీన్ ఉంటుంది, ఇత్తు కాదు కాబట్టి గ్రీన్ ఉంటుంది.
గ్రీన్ లోపల గ్రీన్గా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దాంతో మమ్మీ చాలా చేస్తుంది. ఇప్పుడు మీకు ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి. <laughs> ఇవన్నీ చూడాలంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. <laughs> సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో వేడిగా ఉంది, పొగలు వస్తున్నాయి, అసలు కలపొస్తలేదు. మమ్మీ ఇవన్నీ మిక్సీ చేసింది.
పచ్చిమిరపకాయలతోటి ఓనకాయ పచ్చడి.
ఓనగాయ పచ్చడి ఇదిగోండి, పచ్చిమిరపకాయలు వేసి చేసింది. బా కమ్మగా సూపర్ టేస్ట్.
దాని టేస్ట్ గురించి ఏం చెప్పలేను నేను ఇక.
కొద్దిగా బరక బరకగానే ఉంటుంది.
కొద్దిగా ఉంటుంది, కొంచెం ఉంటుంది ఓనకాయ అంటే.
బరక బరకనే
ఉడికిచ్చిన కదా పుల్లబడిపోతుంది.
పులుపు టచ్, కమ్మగా, పులుపులే కమ్మగా
పుల్లగా తింటోళ్ళు అయితే బాగా ఇష్టపడతారు ఇంకా.
అవును, మన ఛానల్ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారంట.
అయ్యో చేసుకోండి చేసుకోండి,
చేసుకోండి, మీరు కూడా వేసుకోండి. మీరు చెప్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. మీకు చేసుకోండి, మీరు కూడా వేసుకొని ఎలా ఉందో నేను తినుడు చూస్తే వాళ్ళకి తినాలనిపిస్తుందంట.
ప్రాసెస్ ఉంటుంది కదా, ప్రాసెస్ ఉంటుంది కదా, చేసుకో. అవునా? అయ్యో,
చేసుకోండి మీరు కూడా. కమ్మ పులుపులనే కమ్మ, కమ్మ అంటే కమ్మ ఉంది. అల్టిమేట్ టేస్ట్, అల్టిమేట్ అంటే అల్టిమేట్, అల్టిమేట్ ఉంది. రుచి అద్భుతం.
దేని దానికే ఉంటుంది రుచి.
దేని దానికే,
అన్నిటికీ చెప్తుండ్రు ఏందని అనుకోకుర్రి, దేని రుచి దానికే ఉంటుంది.
దేని టేస్ట్ దానికే. అన్నీ సూపర్ అని చెప్తున్నారు అని చెప్తున్నా అనుకుంటారు. దేనికి అదే సూపరు, ఆ టేస్ట్కి అదే సూపరు. అట్లా దేనికి అదే, దేన్ని దేన్ని పోల్చలేము, కంపేర్ చేయొద్దు. దీని టేస్ట్ దీనికే
సూపర్.
సూపర్ ఉంది. ఏ సీజన్ అప్పుడు ఆ సీజన్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు ఓనగాయ సీజన్ కాబట్టి ఇవి వేసుకొని ఇవి ఎంజాయ్ చేయాలి మనం. మళ్ళీ ఈ సీజన్ దొరకదు కదా మనకి, మళ్ళీ సంవత్సరం దాకా.
మళ్ళీ సంవత్సరం దాకా
చింత చిగురు పప్పు కూడా వేస్తుంది మమ్మీ, చేసింది, అయిపోయింది ఆ సీజన్ అయిపోయింది.
అయిపోయింది అది సీజన్. నేను అంతా చేయలే. చేద్దాం మళ్ళీ ముందు వచ్చినప్పుడు మళ్ళీ చేద్దాం.
చేద్దాం. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి మమ్మీ. ఇట్లాంటి మంచి మంచి రెసిపీస్ చాలా ముందు ముందు చాలా వస్తాయి. ఒక లైక్ ఇస్తే మమ్మీ హ్యాపీ, నేను కూడా హ్యాపీ.
అదే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే.
నచ్చితే నా వీడియో నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితేనే, నచ్చకపోతే వదిలేయండి, నచ్చిందనుకో చేసుకోర్రి.
నచ్చితే, నచ్చకపోతే ఏం చేయలేము. నచ్చినట్లయితే చేసుకోండి. ఆ! ఆ! ఆ!
అదే మేము ముందు ఉంటాం.
ఉంటాం.
సరే, మన వీడియోనైతే ముందుకు నడిపిర్రి.
<chuckles> సూపర్.
నేత్ర ఛానల్ మనం నడిపిస్తే మీ ముందు నేను ఉంటా.
హ్మ్.
సరేనా మా?
హ్మ్. మన ఛానల్ గ్రోత్ అయితది. ఇంకా చాలా రెసిపీస్ వస్తాయి.
వస్తాయి. సరే.